హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. It's me Kavitha Dhiravath. ఇప్పుడైతే అందరికీ హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అనేది కామన్ గా అవుతుంది కదా. అందరితో పాటు నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉందన్నమాట. అందుకనేసి ఒక పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి అది ఎలా రెడీ చేసుకోవాలో, ఎలా అప్లై చేసుకోవాలో డీటెయిల్స్ తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. చలో వెళ్ళిపోదామా మరి?
ముందుగా అయితే ఆమ్లాన్ని తీసుకోవాలి. ఫ్రెష్‌గా ఉండే ఆమ్లాని మీ ఆయిల్‌కి సరిపడా తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను లీటర్ ఆయిల్‌కి ఒక 8 to 9 అయితే తీసుకున్నాను. Next important thing fenugreek seeds అంటే మెంతులు. మెంతులు కూడా మన హెయిర్‌కి చాలా లాభాన్నే కలిగిస్తుంది. ఆనియన్. ఆనియన్ అంటే అందరూ నార్మల్ ఆనియన్ తీసుకుంటారు. ఇక్కడైతే సాంబార్ ఆనియన్ తీసుకోవాలి. Next powerful flax seeds. మీ అందరికీ తెలిసిందే రోజ్మేరీ గుణాలు మన హెయిర్‌కి ఎంత మంచి లాభాన్ని ఇస్తుందో. నెక్స్ట్ హైబిస్కస్ అంటే మందార పువ్వు పౌడర్. నెక్స్ట్ వచ్చేసి కలోంజీ. కలోంజీ కూడా మన హెయిర్‌ని ఎంత మంచి గుణాలను ఇస్తుందో మీ అందరికీ తెలిసిందే. అండ్ కరివేపాకు. నెక్స్ట్ అయితే మనం తీసుకున్న ఆయిల్‌ని మొత్తాన్ని ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నాం అనేది ముందే మెజర్‌మెంట్ తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ బాదం oil and coconut oil and castor oil 3 mix చేసి నేను ఒక లీటర్ అంత అయితే తీసుకున్నాను. మీరు ఇన్ని ఆయిల్స్ కలపకపోయినా ఓన్లీ కోకోనట్ ఆయిల్‌తో కూడా ఈ ఆయిల్‌ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వర్క్ అయితే సేమ్‌గా పనిచేస్తుంది. ఈ ఆయిల్ చేసేటప్పుడు కంపల్సరీగా సాంబార్ ఆనియన్ని మాత్రమే తీసుకోవాలి. అవి చిన్న సైజులో ఎర్రగా ఉంటాయి. ఇవి మాత్రమే మనం యూజ్ చేయాలి. నార్మల్ ఆనియన్ని యూజ్ చేయొద్దు. ఏదైతే మనం ప్రతిదీ తీసుకున్నామో వాటన్నిటిని మనం పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ amla and onion, curry leaf వీటన్నిటిని మళ్ళీ మనం ఒక పేస్ట్‌గా చేసుకోవాలన్నమాట. సో, దాని తర్వాత మనం ఎంతైతే ఆయిల్ తీసుకుంటామో ఆ ఆయిల్‌ని మనం హీట్ చేసి అందులోకి ఇవన్నీ మనం కలపాల్సి ఉంటుంది. కానీ నేను ఇది సెకండ్ టైం ఆయిల్ వీడియో చేయడం. మీరు కంపల్సరీగా ఇది యూజ్ చేయండి. నిజంగా అంటే నిజంగా మీ హెయిర్ చాలా బాగుంటుంది. వీటన్నిటిలో కామన్ గుణాలు ఉన్నా సరే ఆమ్లా జుట్టుని పెరుగుదలను పెంచుతుంది, జుట్టు రాలడం తగ్గిస్తుంది, తెల్ల జుట్టుని రానివ్వదు. మెంతుల వల్ల కూడా హెయిర్ రాలడం ఆగుతుంది, లాంగ్‌గా పెరుగుతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టుని కూడా ఆపుతుంది. నెక్స్ట్ ఆనియన్ జుట్టుని రాలనివ్వదు, కొత్త జుట్టు రావడానికి సహకరిస్తుంది. చుండ్రు, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇలాంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయి. హైబిస్కస్ గురించి మీ అందరికీ తెలిసిందే. జుట్టు పెరుగుతుంది, జుట్టును రాలనివ్వదు, జుట్టుని ఒత్తుగా పెంచడానికి సహాయపడుతుంది. అదేవిధంగా kalonji dry hair, damage hair లాంటి వాటిని రిపేర్ చేస్తుంది. రోజ్మేరీ జుట్టు పెరగడానికి సహకరిస్తుంది. అంతేకాకుండా జుట్టు చాలా బలంగా ఒత్తుగా పెరుగుతుంది.
Miracle ingredient flaxseeds. Flaxseeds వల్ల హెయిర్ చాలా బాగా పెరుగుతుంది. అంతేకాకుండా చాలా సిల్కీగా, ఒత్తుగా, షైనీగా కనిపిస్తుంది. కలరింగ్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్లెక్స్ సీడ్స్ వాడడం వల్ల హెయిర్ చాలా సిల్కీనెస్ని ఇస్తుంది. మీరు ఏ ఆయిల్ వాడినా వాడకపోయినా ఇందులో మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అన్నీ తొలగిపోతాయి. మీరు ఒక్కసారి వాడి చూడండి. ఏదో వీడియో చేస్తున్నారు కదా అని చెప్పి లైట్ అయితే తీసుకోవద్దు. నిజంగా హెయిర్ ఫాల్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ ఆయిల్ యూజ్ చేస్తే అన్నీ తొలగిపోతాయి. అండ్ వారానికి ఒక్కసారి కంపల్సరీగా యూజ్ చేయండి. యూజ్ చేసినప్పుడు నైట్ అంతా కంపల్సరీగా ఉంచండి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం హెయిర్ బాత్ చేసేటప్పుడు కొంచెం షాంపూ అయితే ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ఆయిల్ కొంచెం జిడ్డుగా ఉంటుంది కాబట్టి. ఈ ఆయిల్ యూజ్ చేసిన వెంటనే సెకండ్ టైం నుంచే మీకు బెనిఫిట్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. మీకు తెలుస్తుంది కూడా. ఒకసారి వాడి అయితే చూడండి. నేనైతే ఇలా వడబోసుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకున్నా. ఎందుకంటే నేను ఎక్కువ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి ఒక వైట్ క్లాత్ని తీసుకొని అందులో నుంచి వడబోసి ఇలాంటి గాజు సీసాలో మాత్రమే దీన్ని మనం స్టోర్ చేసుకోవాలి. ఇది ఎన్ని మంత్స్, ఎన్ని ఇయర్స్ అయినా ఉంటుంది. ఆయిల్ ఏమాత్రం పాడవదు. వీక్లీ వన్స్ మాత్రం కంపల్సరీగా యూజ్ చేయాలి.
మన పవర్ఫుల్ హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఈ హెయిర్ ఆయిల్ ని కొంచెం ఓపిక చేసుకొని రెడీ చేసుకొని కనుక యూజ్ చేసినట్లయితే మీ హెయిర్ లో ఉండే ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. కానీ వారానికి ఒకసారి కంపల్సరీగా యూజ్ చేయండి. రిజల్ట్ అయితే 100% దొరుకుతుంది.
ఈ రోజు చేసిన ఆయిల్తో పాటు ఆల్రెడీ నేను చేసుకున్న ఆయిల్ కూడా మీకు చూపిస్తున్నా. ఎందుకంటే నేను ఇదే ఆయిల్ యూజ్ చేస్తాను కాబట్టి. ఇక్కడైతే నేను అప్లై చేసుకొని కూడా చూపిస్తున్నా. చాలామంది నార్మల్గా ఆయిల్ అప్లై చేసుకోవడం సరిగా రాక హెయిర్ ఫాల్ అలాగే ఉందక్క అని చెప్పి కమెంట్ చేశారు లాస్ట్ టైం. సో నేను ఇప్పుడైతే అప్లై చేసుకోవడం చూపిస్తున్నా. చాలా మంచిగా మన ఆయిల్ హెయిర్ అంతా పట్టించాలి. అలా చేసి మంచిగా మసాజ్ చేసి కాసేపు అలా వదిలేయండి. ఆ నైట్ అంతా అలా వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి హెయిర్ చాలా స్మూత్గా చాలా మంచిగా అనిపిస్తుంది. నేను మార్నింగ్ లేసి మళ్ళీ చూపిస్తున్నా మీకు. నైట్ నా హెయిర్ చాలా డ్రైగా ఉంది. మార్నింగ్ లేసేసరికి నా హెయిర్ చాలా స్మూత్గా, చాలా మెత్తగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ ఆయిల్ వల్ల ఇందులో ఫ్లెక్స్ సీడ్స్ అన్నీ పెట్టాం కాబట్టి. నెక్స్ట్ వాష్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుందో మీకు ఒకసారి అయితే చూపిస్తున్నా. చూడండి, చాలా సిల్కీగా అండ్ హెయిర్ షైనీగా అనిపిస్తుంది. యాక్చువల్లీ సరిగా ఆరలేదు కాబట్టి మీకు వీడియోలో అర్థం కావట్లేదు. బట్ హెయిర్ మాత్రం సూపర్గా మంచిగా అనిపిస్తుంది. మీరైతే వాడి చూడండి. నాకే కాదు మా ఫ్యామిలీలో అందరు ఇదే హెయిర్ ఆయిల్ వాడతాం. చూడండి, మా ఫ్యామిలీలో అందరి హెయిర్ చాలా లాంగ్గా అండ్ షైనీగా అనిపిస్తుంది. మా సిస్టర్ హెయిర్ని కూడా మీకు ప్రూఫ్ కోసం అయితే చూపిస్తున్నా. ఈ మధ్య నేను ఈ హెయిర్ ఆయిల్ని సరిగా యూజ్ చేయలేదు. అందుకే నాకు డాండ్రఫ్, డ్రై హెయిర్ అవ్వడం వల్ల మళ్ళీ నేను యూజ్ చేద్దామని చెప్పి అయితే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. నాతో పాటు మీకు కూడా చెప్పాను. సో కంపల్సరీగా యూజ్ చేయండి. Thank you so much.